Hi friends,
Tanuja ఏంద్ర ఇక్కడ కూర్చోన్నారు?
అందరం గుడ్ ఈవినింగ్.
ఇక్కడ ఆడేది
కెమెరా ఆపేసి ఆపేసి ఆపేసి. ఏం చేస్తున్నారా?
బయట కూర్చోన్నారు.
రండి, బయట జిమ్మేరా?
లేండి మా.
బయట జిమ్మేరా?
నేనే జిమ్మే, కాళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు అంటుందని.
ఇది కెమెరా ఆన్ చేసే లోపల ఇది ready, rolling and action. Next cut.
రామ్మా రెడీ, లోపలికి రండి. లేండి.
రాండి. ఏ ఏయ్ స్నానం చేయవా?
రేయ్ పైకి లే, పైకి లే, పైకి లే, పైకి లే, దమ్మదా
చేసిరండి. సరే సరే, ఓకే, అయిపోయింది, యాక్టింగ్ అయిపోయింది.
రేయ్ ఆశ అంత రోకలు బండి తీసుకొని
కెమెరా అయిపోయింది, దాకా ఆపడు.
ఇంతసేపు గమ్ముకుండి అలా అడిగే. అదిగో నవ్వుతున్నాడు చూడాడా, అదిగో అది అబ్బా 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 నవ్వొచ్చేసిందా.
చూడండి ఫ్రెండ్స్, నవ్వుతున్నాడా? ఈరోజు ఏమో నన్ను వంట చేయమన్నారు నన్ను. వీళ్ళేం పోయి బయట కూర్చున్నారు ఫ్రెండ్స్. చేపల కూర కాదు. ఓకే నాన్న చూపించా. ఏం చెప్పాను? వీళ్ళు స్కూల్ నుంచి రాగానే ఫ్రెండ్స్ అన్నం అడిగారు. అన్నం వండలేదు ఈరోజు మధ్యాహ్నం. ఉదయం సద్దనం నేరకని నేను లేట్గా తినేసి ఇంక మా సాయంత్రం ఒకసారి పిల్లలు వచ్చిన తర్వాత వండుకున్నారని చెప్పుకున్నాము. మాట్లాడినారా నాన్న?
ఓనమ్మా ఏంది ఏంది?
కెమెరా అనేది ఇక్కడ ఆపాలి ఇప్పుడు. ఇది కెమెరా ఆఫ్ అయితే
షూ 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 షూ
కర్ణ కూడా నవ్వులేస్తాను. కెమెరా అనే లోపల అంతేలే ఫ్రెండ్స్. మా రాముగాడు వచ్చి ఆకలి అన్నారు, అన్నం లేదు కదా. ఇప్పుడు ఏమంటున్నారంటే రుచిగా ఏదైనా చేయి డాడీ, మొన్న చేసే కదా నువ్వు చికెను, అట్లా ఏదైనా చేయి డాడీ అని అంటున్నారు. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను వచ్చిన బ్లాగ్లో నోటికి మీరు చప్పగా ఉన్నప్పుడు, ఏ రుచి మీకు నాలుక తెలియనప్పుడు, ఇప్పుడు నేను చేసే విధంగా మీరు చేసుకుని తినండి, ఆ టేస్ట్ ఎలా ఉంటుంది అనేది నేను చెప్పడం కాదు, మీకే అర్థమైపోద్ది. ఇప్పుడు నన్ను ఒక్కనాడు పెట్టొచ్చారు మీరు, అక్కడ అన్ని నా ముందేస్తే నేనేం చేయాలి? అక్కడ మీరు ముగ్గురు కూర్చొని బయట
ఎవరు చేస్తానంది ఈరోజు?
చేస్తానండి.
వాళ్ళే చేసేసుకోవాలి అన్ని. మేము తిని పెడతాం, ఎట్టుందో చూస్తాం, తిని చూస్తాం అంతే కదా.
ఏంది, నేను మీకు ఏం కావాలా ఏంటని చెప్తా ఉంటాను, అది చేసుకుంటా ఉంటే మన చూసే వ్యూవర్స్ కూడా అర్థం అవుద్ది. నేను ఒక్కడనే అక్కడ కెమెరా హ్యాండిల్ చేసుకునేదా, కింద ఐటమ్స్ హ్యాండిల్ చేసుకునేదా? రండి పోదాం.
ఎంత కష్టమో చూడు, బాగా అర్థమైంది.
దామ్మా స్నానం చేసిరా తల్లి, నువ్వు స్నానం చేసి దేవుడికి పెట్టేసి.
చూడు ఎంత కష్టమో చూడు, బాగా అర్థమైంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను చేయబోతున్న ఐటము ఏంటనేది అక్కడికి వెళ్దాము. అందుకు కావాల్సిన ఐటమ్స్ ఏందో అక్కడే చూద్దాం, పదండి.
అయితే
అయితే రెడీ, షూస్ వచ్చేసినాయి నాకు.
Very good. ఎన్ని ఇంచులు తీసుకున్నావు?
మెయిన్ విషయం స్కూల్ డ్రెస్సులు కుట్టించేసాం.
ఏ వెరీ గుడ్. ఈరోజు వచ్చేసినాయా? తీసుకొచ్చేసారు కదా. ఓకే, లోపల పెట్టేశారుగా. సరే, రేపు ఫ్రైడే కదా, రేపు మీకు మామూలు సివిల్ డ్రెస్ ఉంటుంది. ఎల్లుండి స్కూల్ డ్రెస్సులు వేసుకొని ఒరే
తనుజ, ఎర్రగడ్డలు ఈ తెల్లగడ్డలు అన్ని పక్కన పెట్టుకుని నీళ్ళలో వేసి పెట్టుకున్నాను.
ఒక్క నిమిషం, అది నేను చెప్తా, అది నేను చూసుకుంటాను. స్కూల్ డ్రెస్ ఎల్లుండి స్కూల్ డ్రెస్సులు వేసుకొని షూస్ వేసుకొని స్టైల్గా బ్యాగ్ తగిలించుకొని టిక్కు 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 అంట.
బ్యాగ్ తగిలించుకొని మాకు ఇంకా బ్యాగ్ లేవుడా.
ఎప్పుడు ఇస్తా ఉన్నారు?
రేపు రాలేదంట కాల్స్ ఈ బ్యాగ్.
రేపు రేపు అంటానే ఉన్నారు కదమ్మా. మీరు వెళ్ళారు షాప్ కాడ అడిగేవాను, టైలర్ షాప్ కాడ?
అంకుల్ అప్పుడే అన్ని కుట్టేసింది కావాలా, బయట వాళ్ళతో మాట్లాడితే టీ తాగుతా అన్నాడు.
ఓకే.
అంకుల్ స్కూల్ డ్రెస్సులు అయిపోయినాయా అని అన్నాను. వచ్చి అయిపోయినాయి అమ్మా అని చెప్పి వెళ్ళి తీసి
నేను ఇంక సాయంత్రం పోదాం అనుకుంటున్నాను. ఇంకా సరే ఇచ్చేసాడు కదా, మీకు ఇబ్బంది లేదు. నువ్వు కానీ రే, ఈ కెమెరాకి ఫ్లాష్ లైట్ వెలిగిందంటే చాలు ఫ్రెండ్స్. ఇంకా ఇది
ఫ్రెండ్స్
చూడు ఎడ చూస్తున్నాడు, సాటు మాటుకు సాటు మాటుకు చూస్తున్నాడు.
ఇప్పుడు కర్ర తీసుకు కొడతాను వాడిని.
పక్క
కొట్టబాకమ్మా, బెదిరించు అంత ఊరికే. ఓకే నిహారిక, అయినా రెడీ చేసుకో, చెప్పేద్దాం, స్టార్ట్ చేసేద్దాం.
బెదిరించినట్టు కర్ర
రెడీ పెట్టేసావుగా.
ఇప్పుడు నేను చేయబోతున్న ఐటెంకి ముఖ్యంగా కావాల్సింది కోడిగుడ్లు. కోడిగుడ్లు ఉంటే ఇంకా మిగతా ఐటమ్స్ అన్నీ మ్యాక్సిమం ఇంట్లో ఉంటాయి అన్నమాట. ఈ ఐటెం కోసం నేను 8 కోడిగుడ్లు తీసుకున్నాను. అదేవిధంగా 8 ఎర్రగడ్డలు, మీడియం సైజ్ ఎర్రగడ్డలు, 2 తెల్లగడ్డలు, ఒక 5 రూపాయలకి కొత్తిమీర. ఇప్పుడైతే ఈ ఎర్రగడ్డలకి పొక్కు తీసుకొని 4 పక్షులకు కట్ చేసుకుందాం. అమ్మా తనుజ, ఇప్పుడు ఫ్రెండ్స్ వీళ్ళకి 2 సైకిళ్ళు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. తనుజమ్మ సైకిల్ ఏమో వెనక కొద్దిగా రిమ్ము డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ వచ్చిన రిమ్ వచ్చేసి ఆయన సైకిల్ షాప్ అయినా ఒక 550 రూపాయలు పెట్టుకుంటే చేపించేస్తాను అన్నాడు. దాన్ని అటు పక్కన పెట్టున్నాము. ఇప్పుడు చైతన్యకి సైకిల్ తీసుకొచ్చాను కదా, ఆ సైకిల్ చైతన్య అయితే తొక్కట్లేదు. అసలు నేను సైకిల్ వేసుకుని పోను స్కూల్కి, నడుచుకుంటూ పోతాను, నడుచుకుంటూ వస్తానని అంటుంది. ఏం చేయాలి అర్థం కావట్లా. తనుజమ్మ ఏమో తను కూడా నడుస్తానంటుంది.
డాడీ నడుచుకుంటే ఎంత బాగుంది డాడీ, మళ్ళీ సైకిల్ తొక్కుకుంటా నడుచుకుంటే నడుచుకుంటా.
అడ్డలు
అప్పుడు మీరు మెయిన్ రోడ్లో నడుచుకుంటూ పోవాలా, నేను చూపించిన సపరేట్ పొలాల రూట్ చూసావా, అటు పోకూడదు. ఎందుకంటే అటు ఎవరు తిరగరు, మీకు ఏ ట్రాఫిక్ ఉండదని నేను ఆ రూట్ చెప్పాను మీకు.
తిరుగుతారుగా.
సైకిల్ మీద వస్తే అటు రావాలి మీరు, లేదు నడుచుకుంటూ పోతే మటుకు మెయిన్ రోడ్లోంచి పోవాలి. ఓకేనా? ఏమా నువ్వు సైకిల్ తొక్కుతానంటే అక్క సైకిల్ బాగా చేపించేస్తా. ఏం చెప్పు, తొక్కుతావా?
నేను దొక్కను, సైకిల్ దొక్కను.
కిల్లు
డాడీ ఈ పిల్ల సైకిల్ ఎక్కగానే ఏందో ఉన్నట్టుంది.
ఏమున్నట్టుంది తల్లి?
నేను పట్టలేదు.
బుట్ట గిట్ట తర్వాత సంగతి కానీ చెప్పమ్మా, ఎట చేద్దాం?
వద్దు డాడీ, సైకిల్ నడుచుకుంటా వెళ్దాం.
సరే మీ ఇష్టం, కొద్ది రోజులు నడవండి. ఆ సైకిల్ వెనక రిమ్ మార్చేస్తాను నేనైతే, తర్వాత మీ ఇష్టం.
డాడీ, తనుజ బ్లూ సైకిల్ నాకు కావాలి.
ఏది బ్లూ సైకిల్ నువ్వు వేసుకుంటావా?
డాడీ, ఇప్పుడు ఏందో తెలుసా, ఇప్పుడు సైకిల్కి ఏమంటే చైన్ ఊరికూరికే పడుతుందని ఆ సైకిల్ నా మొహాన్ని వేసి నా సైకిల్ ఆమె తీసుకుంటున్నా.
బా, ఈ సైకిల్ కూడా ఏందిరా నాయనా.
Cycle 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 cycle.
daddy, రాముగారు ఇట్లా అరుస్తా ఉంటే ఇట్లా ఇదిగో ఇటు పెట్టుకొని ఇట్లా అటు అంటున్నాడు.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఎర్రగడ్డలు అయితే కట్ చేస్తా ఉంది నిహారిక. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఐటెం పేరు వచ్చేసి మనం ముడికారం ఎగ్గు అంటారు, కారం కోడిగుడ్డు కలిపి చేసుకోవడం అని అంటారు. మీరు ఎలాగైనా అనుకోండి, కానీ నోటికి మటుకు చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎప్పుడప్పుడు ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు నా చేత నిహారిక చేపిస్తుంటుంది, కానీ పనులన్నీ చేసేది తనే. నేనేంటంటే దగ్గరుండి ఎంత శాతం ఇన్ని ఎర్రగడ్డలు వేసుకో, ఇన్ని కోడిగుడ్లకి ఇన్ని ఎర్రగడ్డలు వేసుకో అని చెప్పి చెప్తుంటాను అనమాట. అంతే, మిగతా అంతా తనే.
అది కూడా డాడీ చేసే వంటకంకే డాడీ చెప్పేది ఇన్ని వెయ్యాలని, మిగతా వంటకాలు
అంతే, మిగతా వంటకాలన్నీ నిహారికనే. నిహారిక ఏంటంటే ఇది చేసావు నిహారిక, నువ్వు చేయలేదుగా ఇప్పుడు,
ఆహా.
అందుకోసం లేకపోతే తనే చేసేస్తుంది. ఇప్పుడైతే ఎర్రగడ్డకి పప్పు కంద వేసిన తర్వాత ఇంక మనం రోల్ కాడికి వెళ్ళిపోదాం. మ్యాక్సిమం మీరు రోల్లో తొక్కుని తినండి, మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. వేడి వేడి అన్నం వేసుకుని తింటే ఆ కోడిగుడ్డు ఆ కారానికి మిక్సింగ్ అసలు ఇదంతా కాదన్నా తొందరగా నువ్వు ఎలా చేయాలో చెప్పు అని చెప్పేసి మీకు తొందరగా ఉందని నాకు అర్థమైపోతుంది. ఉండండి, ఆ నిహారిక ఎర్రగడ్డ కట్ చేయడం తరువా అసలు నెక్స్ట్ ఇంకా మనం ఏం చేయాలనేది చూద్దాం. రోల్ అయితే నీట్గా కడిగి తుడిచేసుకుంది నిహారిక. ఇప్పుడు అందులో ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఎర్రగడ్డ ముక్కలు వేసుకుని మెత్తగా దంచేసుకోవాలి ఫ్రెండ్స్.
బావా, ఈ మాత్రం వచ్చిన తర్వాత ఏం చేయాలి?
ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ మాత్రం ఎర్రగడ్డ మెత్తగా వచ్చిన తర్వాత ఇందులో మనం మసాలా కారం వేసుకుందాం. మన ఇంట్లోది కారం, అది కూడా మసాలా కారం అయితే వేసుకోండి ఫ్రెండ్స్. కొంతమంది ఉత్త కారం వేసుకుంటారు, అది వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మసాలా కారం అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఒక 3 స్పూన్లు వేసుకుందాం. 1, 2, 3. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం, అంతే. ఇప్పుడు ఒకసారి అంత కలిసిపోయే విధంగా దంచుకుందాం ఫ్రెండ్స్. ఈ మాత్రం కలిసిపోయిన తర్వాత కారం ఎర్రగడ్డ అంతా మనం గర్భాలు తీసి పెట్టుకున్నాం కదా తెల్లబాయిలో, అవి కూడా వేసుకుందాం. అవి కూడా వేసి దంచేసుకుందాం.
బావా, ఇవి కూడా మెత్తగా రావాలా?
కచ్చా బచ్చాగా తెల్లబాయలు వేసి మెత్తగా కచ్చా బచ్చాగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు అర స్పూన్ పసుపు వేసుకొని దంచుకుందాం ఫ్రెండ్స్. బాగా కలుపు, మొత్తం కలుపుకుంటూ చుట్టూ అట్లా కలుపుకుంటూ దంచేసుకొని ఈ పాత్రలోకి తీసేసుకుందాం. అయిపోయింది, ఇంక చివరి దశకు వచ్చేసింది, ఇంకేం లేదు.
బాబా కొత్తిమీర కూడా వేయాలా?
ఇప్పుడు అవసరం లేదు,
నేను ఇంకా కొత్తిమీర కూడా దంచాలేమో అనుకుంటున్నా.
అట్టుంటుంది. ఏదైనా తెలియని వంటకం చేయమంటే మొత్తం నా నెత్తి మీద పెడుతుంది. ఇంకా తీసి మనం పాత్రలో తీసుకోవడం ఫ్రెండ్స్. ఇంకా గ్యాస్ కాడికి వెళ్ళిపోదాం. మామూలుగా ఉండదు టేస్ట్. మీకు అసలు ఏం టేస్ట్ అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు ఒక్కసారి ఇలా చేసుకొని తినండి. అందులో మసాలా కారం ఉంటే మటుకు టేస్ట్ వేరే ఉంటుంది. ఉత్త కారం కొంతమంది వేసుకుంటారు అన్నమాట, అప్పుడు టేస్ట్ తగ్గొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను తినలేదు, మసాలా కారంతోనే తిన్నాను నేను.
బావా ఇప్పుడు ఈ కర్రీ కానీ బాగుండిందంటే ఇంకోసారి నేను ట్రై చేస్తా,
బాగుంటుంది, నిజంగా చాలా బాగుంటుంది.
నేను సొంతంగా ట్రై చేస్తా.
ఇవన్నీ అప్పటి మన పూర్వీకులు, మన తాత ముత్తాతలు అవ్వలు ఉన్నారు చూసావా, అప్పుడు చేసేటోళ్ళు అవన్నీ ఇప్పుడు అసలు ఎవరు చేస్తున్నారని. ఇప్పుడు అంతా ఏంటంటే కొద్దిగా నోటికి కారం తగిలితే చాలు, కొద్దిగా నోటికి బాగుందనుకో చాలు, అంతే, ఇంకేం లేదు. ఆ టేస్ట్లు అప్పుడు టేస్ట్లే మళ్ళీ ఇప్పుడు రిపీట్ అవుతున్నాయి చాలా మందికి తెలుసా. కాకపోతే ఓపికగా చేసుకోవాలి అప్పుడు వంటలు. ఇప్పుడు వంటలు ఏంటంటే కచ్చా బచ్చాగా అయిపోతుంది, టైం తక్కువలో అయిపోద్ది. కాకపోతే అప్పుడు చేసిన వంటలు అంత టేస్టీగా మటుకు రావు. అప్పుడు టేస్ట్ వేరు, అసలు ఆ వంటకం వండడం విధానం వేరు. ఫ్రెండ్స్, గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసి ఆ కళాయిలో ఒక 3-3.5 స్పూను ఆయిల్ పోయేసుకుంది. అందులో మొదటగా అయితే జీలకర్ర కొంచెం వేసుకుందాం. తర్వాత ఒక అర స్పూను తిరగమాత గింజలు వేసుకుందాం. కొంచెం కరివేపాకు, కొంచెం వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న ఈ కారాన్ని, ఎర్రగడ్డ కారం అనేసి దంచుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని అందులో వేసుకుందాం.
ఇప్పుడు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిసేపు ఇదంతా మగ్గాలన్నమాట. ఎందుకంటే దానికి ఉన్న పచ్చి వాసన అంతా పోవాలి కదా. దాంట్లో పసుపు, కారం, తర్వాత ఎర్రగడ్డ ఇవన్నీ వాడాల కొంచెం.
బాగా సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలా కదా?
మంట తక్కువలో పెట్టి మగ్గించుకోవాలి ఫ్రెండ్స్ కొద్దిసేపు.
డాడీ.
అమ్మా, ఏందమ్మా?
ఏం చేస్తున్నా అసలు అర్థం కాదు.
నేను అమ్మ చేస్తుంది, నువ్వు పల్లెలు వేసుకుని తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు మన వ్యూవర్స్కి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, కొంచెంసేపు మగ్గిన తర్వాత ఈ విధంగా ఆయిల్ కొంచెం పైకి వస్తుంది అనమాట. నేను ఆయిల్ చాలా తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే నాకు ఆయిల్ ఎక్కువ వేసేది నచ్చదు. నిహారిక ఆ విషయంలో నిహారిక ఏమో ఆయిల్ పడాలంటుంది, నేనేమో వద్దంటాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే కొద్దిగా చూసి సరిపోయేంత పోసుకున్నాను అనమాట. అంటే ఆయిల్ అంటే ఎక్కువ నాకు ఇష్టం లేదు కాబట్టి. ఇప్పుడు అందులో మనం తెచ్చుకున్న గుడ్లు ఒక పాత్రలో అన్ని పగలగొట్టుకొని రెడీగా పెట్టుకున్నాము. ఇప్పుడు అవి ఇందులో పోసేయాలి. పోసిన నిహారిక. పోసిన తర్వాత ఈ పైన సొన అదంతా కొద్దిగా గట్టిపడేంత వరకు, కొంచెం గట్టిపడేంత వరకు ఉండి తర్వాత కలిపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కలిపెట్టకూడదు వెంటనే, కొంచెం అది గట్టిపడాలన్నమాట. ఆ తర్వాత కలుపుకోవాలి మొత్తం మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మాత్రం కొంచెం గట్టిపడేటప్పుడు కొంచెం మనం కలిపెట్టుకుంటూ ఉండాలి చిన్న చిన్నగా, ఎందుకంటే మళ్ళీ అడుగంటుంది అనమాట. సిమ్లోనే పెట్టుకుంది గ్యాస్ అయితే మంట, అది చూసుకుంటూ అది చిన్న చిన్నగా చిన్న చిన్నగా గట్టిపడిపోతూ ఉంటుంది అనమాట. మొత్తం కలుపుకోవాలి కదా మళ్ళీ మనం. ఎక్కువసేపు మటుకు మగ్గనివ్వకండి అట్లా.
ఇప్పుడు అడుగంటితే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది కదా.
చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే దీంట్లో చింతపండు కొద్దిగా వేసుకుంటారు.
అయ్యయ్యో, ఎంత పని చేసావు బావా నువ్వు.
ఏ అది నాకు ఆ టేస్ట్ నచ్చలే, అందుకోసం చింతపండు తీసేసి నేను చేసుకున్నాం. అప్పుడు కూడా మేము రూమ్లో చేసుకున్నప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అది మీ ఇష్టం ఫ్రెండ్స్, ఆప్షన్ అది. చింతపండు మీరు ఎక్కువ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కానీ ఎక్కువ పర్లేదు చింతపండు కొంచెం. మళ్ళీ మీరు ఎక్కువ అనుకున్నారు, వేసామంటే వేసామంతే, రెండు పెచ్చులు అంతే ఊరికి కొద్దిగా, అంతేగాని చింతపండు అంటే ఓయమ్మ నిమ్మకాయ సైజ్ అంత వేయాలేమో అనుకుంటారేమో మీరు మళ్ళీ.
ఆహా.
అదేం లేదు, వేసినా వేయకపోయినా ఆ టేస్ట్ మటుకు వేరే లెవెల్ ఉంటుంది. వేస్తే ఏంటంటే నాకు నచ్చలే ఎందుకో, అందువల్ల వేయకుండా నేను చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు వేసుకోవాలనుకోండి కొంచెం చిటికెడు అంతే చింతపండు అనేది మీకు ఆప్షనల్ అనమాట. మనం ఎర్రగడ్డ దంచుకునేటప్పుడే వేసుకోండి, దాంట్లో ఎర్రగడ్డలు వేసుకొని దంచేసుకోండి.
ఆప్షనల్ ఫ్రెండ్స్, అది మటుకు నాకైతే ఇష్టం లేదు కాబట్టి నేను వేసుకోలేదు, తర్వాత మీ ఇష్టం. ఇప్పుడు కొంచెం బాగా మగ్గాలి ఫ్రెండ్స్. కొంచెం మగ్గడం అంటే మరీ ఎక్కువ కాదు, ఆ కోడిగుడ్డుకి ఆ కారం, ముడి కారం ఉంది కదా, అదంతా బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలంతే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మాత్రం కొంచెం మగ్గిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాం. టేస్ట్ మటుకు వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు తెలిసింటే మటుకు ఓకే, తెలియకపోతే మటుకు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసుకొని తిని చూడండి మీరు, చపాతీలకు కానీ అన్నంలో కానీ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకోటి చింతపండు మటుకు ఆప్షనల్ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, అది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అది కూడా చిటికిడే, ఎక్కువ కాదు, ఓకేనా? నాకైతే ఇష్టం, నాకు నచ్చలేదు, అందువల్ల ఏంటంటే చింతపండు అసలు దానికి టచ్ కూడా చేయలేదు నేను. నేను చెప్పిన విధానం మీకు నచ్చినట్లయితే చేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే కొద్దిగా చింతపండు వేసుకోండి, అది ఆప్షనల్ అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోవద్దు. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం.
నేను ఆల్రెడీ కలిపేస్తున్నాగా. బావా, చూస్తుంటే ఇప్పుడు ఈ అన్నంలోకే కాదు చపాతీలో కూడా బాగుంటుంది బావా.
చాలా బాగుంటుంది.
చపాతీలోకి, ఇడ్లీలోకి.
ఆ మసాలా కారం ఏం కానీ చూడు ఎంతలో స్మెల్ వచ్చింది. అక్కడ దంచేటప్పుడే స్మెల్ వేరేగా ఉంది, ఇక్కడ ఇంకా మగ్గేటప్పుడు వేరే లెవెల్లో ఉంది స్మెల్.
సూపర్గా ఉంది.
ఇంతే ఫ్రెండ్స్, అన్నంలో కలుపుకొని తింటా ఉంటే ఆహా ఏమి రుచి, అనరామై మరచి.
బావా నాకు ఒక ఐడియా వచ్చింది బావా. రోజు వంటకి ఏం కావాలన్నీ తెచ్చి పెడతాను, శుద్ధంగా చేసేసి.
చూసారా, అప్పుడే నాకు వంటింటికి పోస్ట్ ఇచ్చేసింది
అదృష్టం ఎవరికి రాదు తెలుసా?
ఫ్రెండ్స్. ఇలాంటివి నాకు తెలిసినవి అప్పుడప్పుడు మేము అంటే కొన్ని రూమ్స్లో కానీ ఉన్నప్పుడు చేసుకొని తిన్నవి నాకు తెలిసినవి మీకు అర్థమయ్యే విధంగా చెప్పేదానికి ప్రయత్నిస్తాను. ఒకవేళ మీకు అర్థమైతే ఓకే, అర్థం కాకుండా కూడా తిట్టకండి ఫ్రెండ్స్, అర్థం కాలేదని చెప్పేసేయండి, నిహారిక చదవం చేపిస్తాను,
భలే ఉంది.
ఓకేనా? ఉప్పు అయితే సరిపోయినాయా? ఇంకా దించేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక్కో ముద్ద కలుపుకొని తింటే నా సామి రంగా ఎట్లుంటుందంటే చప్పబడిపోయి పడిపోయిన నాలుగు కూడా లేచి ఆడుతుంది. ఏ పెట్టు నోట్లో ముద్ద పెట్టు, ఆ కోడిగుడ్డు ముద్ద కలిపి నోట్లో పెట్టు అంటుంది నాలుక, అంత బాగుంటుంది అన్నమాట టేస్ట్ మటుకు. ఇప్పుడైతే వేడి వేడి అన్నం వేసుకొని తినేద్దాం.
చూడు బావా, మూత కూడా తీయకుండా పళ్ళు రెడీగా పెట్టింది తనుజ.
ఆడ ఆగలేకున్నారు, వేడి వేడిగా అన్నం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. గ్యాస్ నుంచి దించకుండానే ఆకలి అయిపోయింది. అక్కడ స్మెల్ అట్లుంటది నాన్న చేతి వంట, అమ్మ చేతి వంట అనుకోండి, నాన్న పర్యవేక్షణలో.
నాకు కోపం వస్తుంది నీ మీద. ఇప్పుడు కాదు చెప్తా నీ పని.
చిన్న టెంకాయలకి ఇది పెద్ద టెంకాయలు, చిన్న టెంకాయలు ఎలా ఉందో చెప్పాలి మీ ఇద్దరు.
అంటారు.
ఇదో ఓకే. మా అన్నం కావాలంటే అడగండి రే. ఇదిగో కొద్ది కొద్దిగా వేసి.
వేడి వేడిగా
టేస్టీ టేస్టీగా
ముడి కారం కోడిగుడ్డు కలిపి చేసిన
కోడిగుడ్డు కుర్మా
ఈ ఐటమ్ని కొంచెం కొంచెం, ముడి కారం కోడిగుడ్డుని కలిపి చేసిన ఈ ఐటెంలో కొంచెం కొంచెం వేసుకొని కలుపుకొని తింటుంటే ఉంటుంది మధ్య. తినరా, ఎలా ఉందో టేస్ట్ చెప్పాలి నువ్వు.
తిను.
వాసన చేస్తుంది, చికెన్ వాసన వస్తుంది.
అవునా?
అదే దాంట్లో ఏమీ లేదురా నాయన, అట్టే ఉంటుంది అది.
చికెన్ వాసన వస్తుంది.
తినండి.
పొరుట్లాగే ఉంటుంది, కాకపోతే కలుపుకుని తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. వేసుకో తిను.
ఇక తెగింది దాంట్లో.
ఎలా ఉందో చెప్పాలి.
ఏంది?
ఏది మెడికల్ తిరుగుతున్నావు రే, ఎక్స్ప్రెషన్ కరెక్ట్గా చెప్పరా బాబు.
అది అడుగుతాను, అది తెలుసు అంట.
అదుర్సా? అబ్బా ఫ్రెండ్స్, చైతన్యకి చిన్న టెంకాయలకి ఎగ్జైట్మెంట్ ఎక్కువైనప్పుడు అలా మెడికల్ తిరుగుతుంది అనమాట. అది కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి, దాన్ని ఇంకో విధంగా అర్థం చేసుకోవద్దు.
అదిరిపోయింది.
ఉప్పు కారం
కన్యాకుమారి కదనది ఏంది?
మా ఉప్పు కారం ఏమైనా వెయ్యాలా లేకపోతే సరిపోయిందా?
అసలు ఏమక్కర్లేదు, కలుపుకొని తినేసేయండి సరిపోయింది.
ఏయ్
బాగుందంట. ఓ మనం కూడా తినేద్దాం బావా.
అదే తిందాం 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 ఫ్రెండ్స్, మాకు కూడా ఆకలి వేస్తుంది పిల్లలు తింటుంటే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన కుకింగ్ బ్లాగ్ అయితే. మీకు గనక మన వీడియోస్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వచ్చేస్తుంది. మీరు ఫస్ట్ లైక్, ఫస్ట్ కామెంట్, మీ సపోర్ట్ మాకు తెలియపరచవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా ఈజీ, చాలా సింపుల్. మీకు తెలుసుంటే ఓకే, వీడియో స్కిప్ చేసేయండి. తెలియకపోతే మటుకు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఆ టేస్ట్ని మీరు కూడా రుచి చూడండి. చప్పబడిపోయిన నాలుగు కూడా టేస్టీగా ఉంటుంది అనమాట. మీకే అర్థం అవుద్ది, నేను చెప్పడం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్ వ్లాగ్తో మన happy family Niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends. Bye friends.
Okay friends, bye, good night.